నమస్కారం. త్రిగ త్రిజగద్గురు పీఠం, మాదిపాడు, సత్తెనపల్లి మండలం, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ నేను, నా పేరు శ్రీనివాస్, నేను మాది సాతులూరు గ్రామం. నేను ఇక్కడ మా వైఫ్ గారు రెండు వేల ఇరవై రెండులో స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆఫ్టర్ that one year లోపల పెళ్లి జరిగింది. సో అప్పుడు పెళ్లి బట్టలతో ఇక్కడికి రావడం జరిగింది.
పసుపు బట్టలతో వచ్చారు.
కొత్త పెళ్లి బట్టలతో ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు పూజించుకోవడం వల్ల మళ్ళీ వన్ ఇయర్ లోపల మాకు బాబు పుట్టాడు.
అవునవును. ఆ,
సో ఈరోజు మళ్ళీ చైత్ర పౌర్ణమి పన్నెండో తారీఖు ఏప్రిల్ నెల నాలుగో నాలుగో నెల జనవరి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఈరోజు మళ్ళీ ఆ స్వామివారిని దర్శించుకొని పూజ చేయడం జరిగింది.
నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు. మంచిదండి. బాబుకి ఇప్పుడు తొమ్మిదో నెల వచ్చిందా?
తొమ్మిదో నెల జరుగుతుందండి.
మంచిది మంచిది. ఇప్పుడు పేరేం పెట్టారు?
షణ్ముఖ్ శ్రీకర్.
షణ్ముఖ శ్రీకర్.
శ్రీకర్ ఎస్.
అయితే అదేంటి నక్షత్ర ప్రకారమా? పుబ్బ ఏం హస్త నక్షత్రమా?
నక్షత్ర ప్రకారం హస్త నక్షత్రం మూడో పాదం. అవునండి.
మంచిదండి, చాలా సంతోషం.
నమస్తే.
మళ్ళీ పాపాయిని ఎత్తుకుని మళ్ళీ రావాలి.
తప్పకుండా, అంతా స్వామివారి దయ.
దగ్గరలోనే ఉన్నారు, ఎంత దూరంలో ఏం లేరు. సరేనా?
ఓకే,
ఎవరైనా సరే సంతానం లేదన్నా, వివాహాలు లేట్ అవుతున్నాయన్నా కూడా మీ ద్వారా బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఎవరున్నా కూడా చక్కగా చెప్పండి.
తప్పకుండా కానీ చెప్తానండి. ఓకే,
మీరు ఇక్కడ ఆరో ఘట్టంలో రెండో లైన్లో ఎనభై రెండో విగ్రహంగా మీది ఉంది.
అవునండి.
అది ఇప్పుడు మనం పూజ చేసి ఉంది కదా, మీ విగ్రహం అదే. అయితే తర్వాత మళ్ళీ మనకి ఇన్ని ప్రతిష్టలు జరిగినాయన్నమాట త్రిపురపీఠంలో.
ఓకేనండి. అవునవును,
చాలా సంతోషం. వాడి జుట్టు, పిల్లాడు జుట్టు పట్టుకు నాకు బాగా నచ్చిందండి, బాగున్నాడు. ఆడపిల్ల అయితే వాళ్ళ నాయనమ్మ రోజు మల్లెపూలు కొనాల్సి వచ్చేది. చాలా సంతోషం అండి, మంచిది.
సంతోషం. మంచిదండి. Thank you.